మనందరికీ తెలుసు, ఆదిత్య ఓం గారు అయితే మిడ్ వీక్ ఎవిక్షన్లో అయితే ఎలిమినేట్ అయిపోయారు. అయితే మనకి ప్రతిసారి ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో వాళ్ళని స్టేజ్ మీద పిలిచి నాగార్జున గారు మళ్ళీ అందులో ఎవరు విన్ అవుతారు, ఎవరు వెళ్ళిపోతారని చెప్పి ఒక గేమ్ లాంటిది అయితే పెడతారు. అయితే మరి Aditya Om mid week elimination కదా, మొత్తానికి తీసుకురారా అంటే మనకి ఈరోజు ఎపిసోడ్లో ఆదిత్య ఓం గారిని అయితే స్టేజ్ మీదకి పిలిచి హౌస్ మేట్స్ అందరితో కల్పించి ఎవరు విన్ అవుతారు, ఎవరు టాప్ 5 నీ ఉద్దేశంలో అని చెప్పి ఇలా ఒక గేమ్ కింద చెప్పబోతున్నారు. అండ్ ఆదిత్య ఓం అయితే నబీల్కి Naga Manikanta కి బాగా సపోర్ట్ చేసినట్టయితే తెలుస్తుంది. మోస్ట్లీ దీని మీద స్టేజ్ మీద జరిగిన దాని ఇన్సైట్ మనకి వచ్చిన రిజల్ట్స్ ప్రకారం. సో ఆదిత్య ఓం గారు అయితే ఫెయిర్ ఎలిమినేషన్ అని నాకు అనిపించట్లేదు, ఎందుకంటే ఆయన ఉండాలి, ఇంకా ఉంటే బాగుండు. బట్ వాయిస్ రైజ్ చేయకపోవడం, స్టాండ్ తీసుకోకపోవడం వల్ల ఆయన అయితే వెళ్ళిపోయాడని నేను అనుకుంటున్నాను. మోర్ ఓవర్ అండ్ నైనికా కూడా ఎలిమినేట్ అయిపోద్ది ఈ వారం శనివారం నాడు. సో ఇద్దరు కన్ఫర్మ్ అయిపోయారు. మిడ్ వీక్ ఎలిమినేషన్ ఏమో ఆదిత్య ఓం గారు ఒకే వారంలో ఇద్దరినైతే పంపేశాడు బిగ్ బాస్ ఈసారి. ఈ సీజన్ 8 ఎలా అనిపించింది? వైల్డ్ కార్డ్ ఎంట్రీస్పై వీడియో అయితే వస్తుంది, చూసేయండి.